మీకు చెప్పాలా ఇంత పెద్ద తతంగం జరుగుతుంటే సందట్లో స్థడమియాల లెక్క బీజేపీ వాళ్ళు వీళ్ళు ఉలుకుపలికినబడదా అన్న మీకేమన్నా అరే గ్రూప్ వన్ పేరు మీద జడ్జ్మెంట్ వచ్చింది ఒక్కడన్నా మాట్లాడినారే బీజేపీకి వెళ్ళి మా రామచంద్ర అన్న మాట్లాడలే పెనం మీద పోపు కింద ఎగిరి కేసీఆర్ అన్నగానే ఎగిరిపడే బండి సంజయ్ అన్న మాట్లాడలే ఎవరు మాట్లాడతలేరు ఎందుకు రేవంత్ రెడ్డి మీద ఇట్స్ అ బ్లాక్ స్పాట్ అని రేవంత్ రెడ్డి ఆయన మీద మచ్చబడదో ఏమైనా అనుకుంటున్నారో ఏం పాడో ఒక్కరు మాట్లాడతలేరు మీ నోట్లకి ఏమైనా తాళాలు వేసుకున్నారా అన్న మీరేమన్నా ఎందుకో మాట్లాడతలేరు మీరు బీజేపీ పార్టీని ప్రజల కోసం నడుపుతున్నారా రేవంత్ రెడ్డిని కాపాడ కోసం నడుపుతున్నారా మీరు రేవంత్ రెడ్డి రక్షకుల మీరేమన్నా రక్షకులు మీరేమన్నా కేంద్ర మంత్రులు ఉంటారు పెద్ద పెద్ద నాయకులు ఉంటారు నోరిప్పితే ఆగకుండా అడ్డమైన భాష అంతా మీరు కేసీఆర్ గారి పైన బీఆర్ఎస్ పార్టీ పైన మాట్లాడతారు మరి ఎందుకో ఈ గ్రూప్ అంశం మీద తర్వాత ఈ తీర్పు పైన ఇవాళ ఎస్ఎల్పీ వేస్తా అన్న తీర్పు అయినా రెవ్యూ పిటిషన్ వేస్తా అన్న తీర్పు అయినా ఎందుకో మాట్లాడరు మీరు సినిమా డ్రామా చేసిండ్రు బండి సంజయ్ గారు ఒకరోజు మొత్తం బ్యానట్ ఎక్కి నిలబడ్డాడు అశోక్ నగర్లో ఎక్కడ పోయింది ఆయన మేమందరం మోయినమయ్యాలా ఏదో విద్యార్థులంతా పాపం ర్యాలీ చేస్తున్నారు కదా అని మేము పోతే మా ర్యాలీలో ఎట్లా అరే మీరు రాలేదు రాయ్ విద్యార్థులు ర్యాలీ అదే ఉద్యోగం జరుగుతుంది కదా అంటే మా మీద దాడి చేసే ప్రయత్నాలు కూడా చేసింది మళ్ళీ సిగ్గువేగ్గు లేకుండా మీకు దాడి చేసే ప్రయత్నం చేసినా మీకు బుద్ధి రాదా మళ్ళీ ప్రెస్ మీట్లు పెడతారు ఆడిడా నేను అడుగుతా ఉన్నా బండి సంజయ్ గారు వైఆర్ యూ నాట్ టాకింగ్ సార్ ఎవరు క్యాబినెట్ మినిస్టర్ నాకు ఆయన గుర్తు బాగా అదే నగర్కి వెళ్ళి ఫోన్ కొట్టిండు సార్ బండి సంజయ్ గారు ఫోన్ కొట్టంగానే హాట్ లైన్ ఎవరు అనుకుంటున్నారు కిషన్ రెడ్డిది కాదు లేకపోతే లక్ష్మణ్ కాదు రావు కాదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో హాట్ లైన్ బండి సంజయ్ గారికి అదే బ్యానర్ట్ మీద మహేష్ బాబు నిలబడ్డాడు నిలబడ్డాడు ఆయన చుట్టంతా చీర్ గ్యాంగ్ నిలబడి ఫోన్ కొడతాడు ఫోన్ కొట్టంగానే ఆయన ఫోన్ ఎత్తాడు మీరు అసెంబ్లీ దాకా రండి మీకు మొత్తం సమస్య పరిష్కారం చేస్తాను ఆయన చెప్తాడు ఈయన అనౌన్స్ చేస్తాడు సరే జరిగిన ఎగ్జామ్లు తతంగము వైలేషన్స్ కోర్టు కేసెస్ అంతా మీరు చూస్తూనేవ్వరు నేను అడుగుతా ఉన్నా బండి సంజయ్ గారు అంత హాట్ లైన్ సంబంధాలు ఉన్నాయి కదా సార్ మరి బ్రిట్ పిటిషన్ వేయొద్దని చెప్పండి సార్ రిటీల్ చేయొద్దని చెప్పండి సార్ ఎస్ఎల్పి చేయొద్దని చెప్పండి సార్ విద్యార్థుల జీవితాలతో ఆడకుండా వాళ్ళ జీవితాలను అన్యాయం చేయకుండా రేవంత్ రెడ్డి గారిని మీకున్న పలుకుబడి పరపతి సంబంధాలు బంధాలు బాంధవ్యాలు అన్నీ వినియోగించి ఒకసారి ఈ గ్రూప్ వన్ నిరుద్యోగుల సమస్యల పట్ల ఒకసారి మాట్లాడండి సార్ ఏమన్యాయం ఇది మా గురించి ఏమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు మీరు కేసీఆర్ గారు అనంగానే ఎగిరెగిరి పడతారు మరి రేవంత్ రెడ్డి ఇంత తప్పు చేస్తే ఎందుకు మాట్లాడతలేరు టీజీపీఎస్ ఇంత తప్పు చేస్తే ఎందుకు మాట్లాడతలేరు మాట్లాడాలని కోరుతున్నా బండి సంజయ్ గారు మాట్లాడండి మీ మీ నోట్లకు వేసుకున్న తాళాలు తీయండి నిజమైన సమస్యల పట్ల యూరియా గురించి ఎక్కడైనా మాట్లాడుతున్నా బీజేపీ యూరియా గురించి మాట్లాడరు గ్రూప్ వన్ గురించి మాట్లాడరు ఏ ప్రజా సమస్యలు రేవంత్ రెడ్డి చేస్తున్న తప్పిదాల వల్ల ప్రజలు ఎదుర్కొంటున్న ఏ సమస్య వల్ల వాళ్ళు మాట్లాడతలేరు